విధి నిర్వహణలో విశ్రాంతి లేకుండా రేయింబవళ్లు పనిచేస్తున్న పోలీసు సిబ్బందికి నేత్ర సమస్య లేకుండా ఉండేందుకు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నామని ఎస్పీ కేవి మహేశ్వర్ రెడ్డి చెప్పారు. పోలీస్ కుటుంబాలకు, ముఖ్యంగా విధి నిర్వహణలో టెక్నికల్ విభాగంలో పనిచేసేటటువంటి పోలీస్ సిబ్బంది మరియు అధికారులకు నేత్ర సమస్య లేకుండా ఉండేందుకు ఉచిత కంటి వైద్య శిబిరాన్ని సోమవారం ఏర్పాటు చేశారు. సోమవారం ఎస్పీ కార్యాలయ ఆవరణలో పుష్పగిరి కంటి ఆసుపత్రి ఆధ్వర్యంలో ఉచిత మెగా కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ముందుగా ఈ శిబిరాన్ని ఎస్పీ చేతుల మీదుగా ప్రారంభించారు. పుష్పగిరి కంటి ఆసుపత్రి మేనేజర్ ఉద్దండ రమాదేవి మీడియాతో మాట్లాడుతూ, సామాజిక సేవలో గడిచిన రెండు దశాబ్దాలుగా పుష్పగిరి కంటి ఆసుపత్రి నిమగ్నమై పనిచేస్తుందని అన్నారు. ముఖ్యంగా క్యాటరాక్ట్ ఆపరేషన్స్ అయితేనేమి, కంటి స్క్రీనింగ్ టెస్టులు అయితేనేమి ఉచితంగా నిర్వహించి అవసరమైన వారికి ఆపరేషన్ కూడా ఉచితంగానే చేస్తున్నామన్నారు. పుట్టిన బిడ్డ దగ్గర నుంచి పెద్దల వరకు కంటి సమస్య ఎవరికి ఏర్పడినప్పటికీ నేత్ర సమస్య లేకుండా చేయటం తమ లక్ష్యంగా పనిచేస్తున్నామని అన్నారు. కంటి రోగులకు సత్వరమే కోలుకునే విధంగా అనేక నూతన టెక్నాలజీలతో కూడినటువంటి అధునాతన వైద్యం ఇక్కడ ఏర్పాటు చేశామని చెప్పారు. శ్రీకాకుళం జిల్లా ఎస్పీ మహేష్ రెడ్డి సూచనల మేరకు ఎస్పీ ఆఫీసులో ఉన్న సిబ్బందికి ముందుగా స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహిస్తున్నామని, ఇంతవరకు సుమారుగా నూట నలభై ఐదు మందికి స్క్రీన్ టెస్ట్ చేస్తున్నామని, ఇందులో అవసరమైన వారికి ఆపరేషన్ చేస్తామన్నారు. తెలుగు రాష్ట్రాల్లో అంధత్వ నివారణకు కృషి చేస్తున్నటువంటి సంస్థల్లో మారుమూల ప్రాంతాల్లోనూ, గిరిజన గ్రామాల్లోనూ పెద్ద ఎత్తున వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి తమ వంతు అంధత్వ నివారణ లక్ష్యంగా పనిచేస్తున్నామని చెప్పారు.
ఈ పుష్పగిరి హాస్పిటల్ వచ్చేసరికి సుమారుగా పదిహేడు సంవత్సరాలుగానే మనం ఆ, హాస్పిటల్ని అనేది రన్ చేస్తున్నాం సార్. దీనికి ఏంటంటే మనకి ముఖ్యంగా నేను T B C S, District Blindness Cooperative Society వారి సంస్థ ద్వారా కూడా మనం సహకార సహకారం తీసుకుంటున్నాము. మరొక విషయం ఏంటంటే మారుమూల గిరిజన ప్రాంతాలకు కూడా మనం వెళ్ళడం వెళ్ళడం జరుగుతుంది. ఆ యొక్క లోకల్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో, లైక్ ఎన్జిఓస్ ఉన్నా, స్టేక్ హోల్డర్స్ ఉన్నా, ఎవరినైనా మనం తీసుకొని వచ్చి అక్కడ మొబైల్ క్యాంప్ అనేది మనం కండక్ట్ చేయడం జరుగుతుంది సార్. ఆ రోజు మొబైల్ క్యాంప్లో వచ్చి స్క్రీనింగ్ చేసిన దాదాపుగా లైక్ ఏంటంటే రెండు వందల నుంచి మూడు వందల ఓపీ వరకు వచ్చినాయి. అందులో సుమారుగా తొంభై నుంచి వంద పేషెంట్ల వరకు మనం సర్జరీ పడిన వాళ్ళని మనం ఉచితంగానే, లైక్ ఏంటంటే ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీస్ కూడా పుష్పగిరి ఇస్తుంది. ఆ ద్వారా ఏంటంటే ఉండడానికి అకామిడేషన్, ఫుడ్ అన్ని కూడా ప్రొవైడ్ చేస్తుంది. అది కూడా ఫ్రీ ఆఫ్ సర్జరీ అనేది మనం చేయడం జరుగుతుంది సార్. అండ్ ఈహెచ్ఎస్ కూడా ఉన్నారు మన దగ్గర. లైక్ ఎనీ హెల్త్ కార్డ్స్ కూడా ఎలిజిబుల్గా ఉంటుంది. ఆధార్ కార్డ్ అండ్ ఆరోగ్యశ్రీ కార్డు ఉంటే సరిపోతుంది. ఈహెచ్ఎస్ ఎంప్లాయ్ కార్డు ఉన్నా కూడా సరిపోతుంది సార్. అండ్ ఇంకోటి ఏంటంటే మనకి ఇది మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వచ్చేసరికి దాదాపుగా ఏంటంటే అన్ని రకాలైన ఆపరేషన్స్ కూడా మన దగ్గర జరుగుతున్నాయి. అండ్ ఏంటంటే ఈ ఎన్జిఓస్కి దాదాపుగా ఓవరాల్ ఉత్తరాంధ్రలోని మనం చేయడం జరుగుతుంది. ఈ ఎన్జిఓస్ కానీ లోకల్ స్టేక్ హోల్డర్స్ కానీ ఎవరైనా ఉన్నట్లయితే ఈ పుష్పగిరిలోకి సంప్రదించవచ్చు సార్. మేము ఖచ్చితంగానే క్యాంప్స్ అనేది మనం కండక్ట్ చేస్తాం. చాలా పెద్ద ఎత్తున అనేది మనం బిగిన్ చేస్తాం సార్ ఈ జిల్లాలో.